నమస్తే, నేను సంచన. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈ నెల పదిహేనున వైరాలో తెలంగాణ రాష్ట్ర రైతాంగ పండుగ. రైత రైతు బహిరంగ సదస్సు జిల్లా రైతాంగానికే పరిమితం కాదన్న తుమ్మల. ఎంఈఓకు వినతి పత్రం అందజేసిన మధ్యాహ్న భోజన కార్మికులు వెంటనే వేతనాలు తమ ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్. కలకత్తాలో జరిగిన అత్యాచార ఘటనపై వైద్యుల కొవ్వొత్తుల ర్యాలీ. నిందితులపై వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, సాగుకు జీవం రైతుకు ఊతం అనే నినాదంతో ఈ నెల పదిహేనున ఖమ్మం జిల్లా వైరాలో తెలంగాణ రాష్ట్ర రైతాంగ పండుగను నిర్వహిస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. రైతు బహిరంగ సదస్సు కేవలం జిల్లా రైతాంగానికే పరిమితం కాదని తెలంగాణ రాష్ట్ర రైతాంగ పండుగ అని ఆయన వెల్లడించారు. రెండు వేల ఏడు ప్రాంతంలో సోనియా గాంధీ నేతృత్వంలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా డెబ్బై రెండు వేల కోట్ల రైతుల రుణాలను ఏకకాలంలో రద్దు చేసిందని మంత్రి తుమ్మల పేర్కొన్నారు.
ప్రజలు పెద్ద ఎత్తున ఈ రైతు పండుగలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఖమ్మం జిల్లా పండుగ కాదు, రాష్ట్ర రైతాంగం పండుగ. ఇది సాగుకు జీవం, రైతుకి ఊతం. సాగుకు జీవం, నీళ్లు వస్తాయి, రైతుకు ఊతం, పెట్టుబడి వస్తుంది. ఆ క్యాప్షన్ తోటి ఈ రైతు పండుగను చేయదలుచుకున్నాం. సాగుకు జీవం, రైతుకి ఊతం, ఈ రెండింటిని మీరు సహకరించి, ఇప్పటికే రేత్రి పగలు నిద్ర లేకుండా చాలా మంది పనులు చేస్తున్నారు. విలేకరులు అయితే పాపం ఇక్కడే కాపురం పెట్టారు. రేపు ఎల్లుండి కూడా పెట్టి ఈ విజయవంతం చేసిన కీర్తి, ప్రతిష్ట, గౌరవం ఏదైనా ఉంటే అది మీకే దక్కుద్ది, వైరా నియోజకవర్గ మీడియాకి దక్కుద్ది, తర్వాత కానీ ఖమ్మానికి దక్కుద్ది. కాబట్టి భోపాల్ గారు, మీరు వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు ఈ రోజు నుంచి ఏ రకంగా ఈ సభను విజయవంతం చేసే దాంట్లో భాగస్వాములు అయితే మీ జీవితానికి కూడా ఒక బెంచ్ మార్కు. నేను ఎన్టీవీలో పనిచేసేటప్పుడు నేను రిపోర్ట్ చేశా, అందుకనే ఈ రకంగా వచ్చింది ఆ సభ అని చెప్పుకోవటానికి మీకు గౌరవం దక్కుద్ది. మీ కళ్ళ ముందు జరిగే ఈ మహా పండుగని మీ పండుగగా భావించండి. రైతులందరికీ, వచ్చే వాళ్ళందరికీ ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యంగా పన్నెండు గంటలకే మీటింగ్ జరుగుద్ది. ఆయన పదిన్నరకి అక్కడ జెండా వందనం చేసి గోల్కొండ కోట నుంచి తిన్నగా మీ వైరా గడ్డ మీద కాలు పెడతారు. అక్కడికి వెళ్ళి స్విచ్ ఆన్ చేసి రావటం అక్కడ పది నిమిషాల పని.
ఈ కార్యక్రమం మళ్ళీ ఎందుకంటే ఐదు గంటలకి ఆయన గవర్నర్ గారితో ఆగస్టు ఫిఫ్టీన్త్ IT ఉంటుంది కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండాలి కాబట్టి నేను తర్వాత పెట్టుకుందామన్నా, మరి మీకు ఇబ్బంది అవుద్దేమో, మీరు రాత్రికి వస్తారు, టైం సరిపోదేమో అని అన్నా. అంటే లేదన్నా, ఎట్టి పరిస్థితుల్లో నేను మాట అన్నా కాబట్టి ఆ రోజే చేయాలని చెప్పి ఆయన మరీ మొండిగా పట్టుదలగా ఉన్నాడు. మరి ఆయన వాగ్దానం అంటే ప్రభుత్వ వాగ్దానం, ప్రభుత్వ వాగ్దానం అంటే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం అంటే రాహుల్ గాంధీ గారి వాగ్దానం. ఆ వాగ్దానం నిలుపుకోలేకపోతే ఆ పార్టీలో కార్యకర్తలుగా మనం అనవసరం. కాబట్టి ఇంతమంది ప్రముఖులు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని సఫలీకృతం చేసే ఈ సభకి ఖమ్మం జిల్లా రైతాంగం ఒక్కరోజు పని మానేయండి, ఒక్కరోజు కూడా అక్కర్లా, పన్నెండింటి కాడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నం తిని మీ పనులు మీరు చేసుకుందరు. కానీ పన్నెండు గంటలకి వైరా సమా.
వైరాలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనున జరిగే వ్యవసాయ రైతు సదస్సు విజయవంతం చేసేందుకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు. వైరాలోని న్యూ లిటిల్ ఫ్లవర్ పాఠశాల సమీపంలో సీఎం పాల్గొనే వ్యవసాయ రైతు సదస్సు వేదికను జిల్లా ముజమ్మిల్ ఖాన్ పరిశీలించారు. సభా వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పనులకు క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం సభా వేదిక వద్ద పలు శాఖల అధికారులతో సభ ఏర్పాట్లపై కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏర్పాట్ల పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బెండాలపాడు కనకగిరి గుట్టల వడ్ల ఇరవై ఐదు ఎకరాల్లో పదహారు వేల ఆరు వందల అరవై మొక్కలు నాటి స్మృతివనం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, సీసీఎఫ్ భీమనాయక్ ప్రారంభించారు. అనంతరం ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాసరావు మృతికి రెండు నిమిషాలు మౌనం పాటించారు. పర్యాటక ప్రాంతంగా కనకగిరి గుట్టలను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం తీర్మానించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
అడవి తల్లి ముద్దు బిడ్డ.
ఈ ఇరవై ఐదు ఎకరాల్లో దాదాపుగా ఒక ఇరవై వేల మొక్కలు మేము పెట్టడం జరిగింది. సో ఈ స్మృతివనం అనేది ఒక వారి పేరుతోనే కాకుండా ఇక్కడ వారి పేరుతో మేము వారి ఇక్కడ వారు చేసిన సేవలకు అనుగుణంగా ఇక్కడ రేంజ్ పేరు కూడా సిహెచ్ శ్రీనివాసరావు చంద్రకొండ రేంజ్ అని పేరు పెట్టాము. అదేవిధంగా మన సెంట్రల్ పార్క్ ఎక్కడైతే ఉందో కొత్తగూడెంలో, ఆ సెంట్రల్ పార్క్ పేరును కూడా C S C H Srinivasarao central park అని పేరు పెట్టడం జరిగింది. సో మేము మాలో ఒకరు ఫారెస్ట్ ప్రొటెక్షన్లో చాలా దిట్టగా ఉండేవారు. మంచి ఫారెస్ట్ రిట్రీవ్ చేసేసి ప్లాంటింగ్ చేయడం జరిగింది వారు. ఆ ప్లాంటింగ్ చేయడంలో భాగంగానే ఇక్కడ ఈ ప్రదేశంలోనే వారు చనిపోవడం జరిగింది. దానికి స్మృతిగా మేము వారి కుటుంబ సభ్యులను మేమందరం ఇక్కడ వచ్చి వారికి ఒక నివాళులు అర్పించినట్టు చేస్తూ ఈ స్మృతి వనాన్ని ఈరోజు మేము డెవలప్ చేయడం జరుగుతుంది. మోరోవర్ ఏంటంటే మా ప్లాంటింగ్ స్టార్టింగ్ చేసిన తర్వాత ఇప్పటితో ప్లాంటింగ్ ఆల్మోస్ట్ మాది క్లోజ్ అయిపోయింది కాబట్టి వారి స్మృతి కోసం భద్రాద్రి జోన్ are సర్కిల్లో ఏవైతే ఉన్నారో అందరూ ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అందరినీ పిలిపించేసి వారి స్మృతి కోసం ప్రతి ఒక్కరు ఒక్కొక్క మొక్క నాటేసి వారిని స్మరించుకోవడమే, వారిని గుర్తు చేసుకోవడమే అనే కార్యక్రమంలో ఈ స్మృతివనం ప్లాంటింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని హాజరై విజయవంతం చేశారు. మార్నింగ్ బైక్ ర్యాలీ, అదేవిధంగా ఇప్పుడు మొక్కలు పెట్టి.
తిరుమలాయపాలెం ఎంఈఓ ఆఫీస్ ముందు మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించారు. ఎంఈఓ శ్రీనివాసరావుకు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఆగటం వలన మానసికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలన్నారు. బిల్లులు పెంచిన వేతనాలు వెంటనే తమ అకౌంట్లో జమ చేయాలని కార్మికులు కోరారు.
ఇది రాష్ట్ర స్థాయిలో అమ్మ, మనం ఇక్కడ మళ్ళీ మండల స్థాయిలో మీకేం పెండింగ్ ఉండదు. ఎప్పుడు బిల్లులు అప్పుడు చేసుకోవాలి, ఎస్టీఓలో కొట్టాలి అమ్మ. నేను చెప్తాను నేను చెప్తాను వాడు అది అక్కడ జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి సంబంధించి. కాకపోతే ఇది మీరు ఇచ్చారు కాబట్టి మా DO గారికి వీళ్ళ మీ అందరి తరపు మీ బాధ చెప్పి ఈ నివేదిక.
మనం వడ్డీలో తీసుకొచ్చి కొట్టుకాడ వడ్డీ కట్టుకుంటా వాళ్ళ కాడ గుడ్లు, కందిపప్పు నూట నూట డెబ్బై రూపాయలు కిలో కందిపప్పు, నలభై యాభై రూపాయలు టమాటా. ఇప్పుడు కొంచెం నలభైకి యాభైకి వచ్చింది. వంద ఎప్పుడు కూడా టమాటాలు తెచ్చి కూరగాయలు తెచ్చి మేము వండి పెట్టి పిల్లలు మా మీద వదిలిపెట్టి తల్లిదండ్రులు కూలికి పోతే చక్కని భోజనం పెడుతున్నాం. ఎవరన్నా ఎవరన్నా ఆడి తప్ప అందరూ చక్కగా భోజనం పెడుతున్నాం. మా మీద వదిలేసిపోతారు. ఆ పిల్లలు ఎవరు? మా చుట్టాల పిల్లలు, మా బంధువు పిల్లలు, మా పక్క పిల్లలే. వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మేము పెడుతున్నాం. కాబట్టి మమ్మల్ని గురించి ఏ మాత్రం ఈ ప్రభుత్వం మమ్మల్ని వాళ్ళ దృష్టికి మాత్రం మేము కంటి కాపాడతలేదు. కొత్త ప్రభుత్వం ఎట్లా చేసింది అనుకుంటే ఈ కాంగ్రెస్ వస్తున్నా మమ్మల్ని చూస్తారు అనుకుంటే ఏ మాత్రం మమ్మల్ని చూసుడు లేదు, మమ్మల్ని పిలుసుడు లేదు, మమ్మల్ని కనీసం తలసుడు కూడా లేదని చెప్పి నేను నా మనవి చేస్తున్నా. మా సిఐటి వాళ్ళని వాళ్ళు మా వెనకాల ఉండి అప్పుడు కొట్లాడితే ఒక వెయ్యి రూపాయలు అయినాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మా మా మీద యుద్ధం చేసి వాళ్ళతోని మేము ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు ఆ వెయ్యి కూడా ప్రభుత్వానికి డబ్బులు లేవాట. ఆ వెయ్యి కూడా సాధ్యం చేసుడు లేదు. కులాలుగా మాకు బిల్లులు, కులాలుగా మాకు బిల్లులు మాకు చేసుకుంటా ఎస్టీకి ఒక బిల్లు, ఓసీకో బిల్లు, బీసీకో బిల్లు, మరి వీళ్ళందరికీ కుల కులాలు చేసి మాకు ఏ బిల్లు తెలవకుండా మమ్మల్ని ముంచోని పెడతారు. పదాల నుంచి సరిగా బిల్లులు రాక ఆలోచన చేస్తున్నాం. మాదేంటంటే ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇరవై ఐదు సంవత్సరాలు, అయ్యో కళ్ళు తెస్తారు కదా, పదేళ్ళు అవుతాయి, ఇంకొక ఐదారేళ్ళు మేము ప్రభుత్వంతో మేము అనుబంధం ఉంటుంది అనుకుంటే మమ్మల్ని బిల్లులు ఇయ్యక వెనక ముందు ముందుకని క్యాస్ట్ క్యాస్ట్ అని బిల్లులు మాకు చదువు సంధ్య రాక పిల్లలు అబ్బు అక్కలు చెల్లెళ్ళు అప్పులు తెచ్చి మేము అప్పులలో ఉంటున్నాం. దయచేసి ప్రభుత్వానికి మరి మరీ నమస్కారం, కొత్త ప్రభుత్వానికి మరి మరి కొత్త నమస్కారాలు పెడతాను నేను. అదే సీనన్న సీనన్న అన్న తమ్ముడు వచ్చి ఇక్కడ మాకు మేము ధర్నాలో కూర్చుంటే పదివేలు చేతికిచ్చి మా ప్రభుత్వం రాని మీకు పదివేలు జీతం ఇస్తానన్నాడు. ఆ మాట ఎక్కడ పోయింది? మేము ఏడలేదు, మమ్మల్ని ఎందుకు గుర్తురాట్లేదు? ఎక్కడెక్కడ గుర్తొస్తారు మీకు? మేము జీతాల కోసం కొట్లాడతలేదు, మేము పెట్టిన డబ్బుల కోసం కొట్లాడుతున్నాం, మేము అప్పులు తెచ్చి కొట్లాడుతున్నాం, గుడ్లు పెట్టి కొట్లాడుతున్నాం, వాళ్ళు సరిపోని భోజనం పెట్టి కొట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి మీరు ఇరాకర్లు కూడా మీరు మమ్మల్ని దయచేసి మాది అన్న మా గోడు మీరు ప్రభుత్వానికి అందియాలని మీకు మరి మీరు నమస్కారం పెడుతున్నా. మీరు ఎవరు వచ్చి మేము డిఓ గారికి అడిపోయినాం, మేము బాగున్నా డిఓ గారు ఏమన్నాడు, అమ్మాయి అనుకుని వస్తానేపా, మీరు ఎవరు నిద్రపోద్దు, తెలంతర బిల్లులు పడతాయి అన్నాడు. ఆ బిల్లులు అడిపోయినాయో కలెక్టర్ ఆఫీస్కి మేము జూను నెల కాంచి నాలుగు సార్లు పోయినాం. కలెక్టర్ ఆఫీస్లో పోయినా కూడా సమాధానం చెప్పుడు తప్ప డబ్బులు ఇట్టలేదు. మా అక్కల చెల్లెలు ఏడుతున్నాం, మా గోస మీకు ఎప్పుడు అర్థమైద్దో. మరి మరి కొత్త ప్రభుత్వానికి మరొక నమస్కారం పెడుతున్నా. ఇదే సీనన్న నువ్వు రావాలనుకున్నావు, అందరం కాంగ్రెస్కి వేసినాం, గెలిపించినాం మేము, కానీ మేము కానరాట్లేదు అన్నా. ఎక్కడెక్కడోళ్ళు కానొస్తారు కానీ అన్న మమ్మల్ని దయచేసి మమ్మల్ని చూడాలని నువ్వు పదివేలు చేస్తానని హామీ ఇచ్చినావు అన్నా. నువ్వు నేను రాగానే వంట లెక్క మీకు పదివేలు ఇస్తానని అన్నా, మమ్మల్ని మాత్రం గుర్తు పెట్టుకొని అన్న ఇదే చూస్తాం, ఇంకా నాలుగు రోజులు చూస్తాం. ఇరవై ఒక్క తారీఖు నాడు చలో హైదరాబాదు వస్తానని చెప్తున్నా. సొమ్ములు కుదబెట్టి మనం.
ఖమ్మం జిల్లాలో రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి జన్మదిన వేడుకలు division corporator Rafida Begum, Congress senior నాయకులు ముస్తఫా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మాతా శిశు ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశామని తెలిపారు. అంతేకాకుండా అనాథ శరణాలయంలో విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేపట్టామని వెల్లడించారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు రేణుకా చౌదరి చీరస్థాయిలో నిలిచారని ఇలాంటి చీరస్థాయిలో నిలిచారని ఇలాంటి నాయకురాలు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలన్నారు.
ముస్తఫా గారి ఆధ్వర్యంలో ఈరోజు రేణుకా చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి వర్యులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరుగుతున్నది.
ఈరోజు ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడో డివిజన్ మన కార్పొరేటర్ గారైన రఫీతా బేగం గారు, ముస్తఫా అన్న గారు ఇద్దరు ఆధ్వర్యంలో మన రేణుకా చౌదరి మేడం గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, పండ్లు, గుడ్లు, బ్రెడ్ అందరికీ మరియు మధ్యాహ్నం భోజనం కార్యక్రమం.
కలకత్తాలో జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటనపై భూపాలపల్లి జిల్లాలో వైద్యులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్లు నివాళులర్పించి మౌనం పాటించారు. అత్యాచారం చేసిన నిందితులపై వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, వైద్యులకు ప్రభుత్వం రక్షణ కల్పించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మౌమితాకి న్యాయం జరగాలి. మౌమితాకి జరిగిన దురదృష్టకరమైన సంఘటనకి పురస్కరించుకొని భూపాల్పల్లిలో ఉన్న డాక్టర్ యావత్ డాక్టర్ కమ్యూనిటీ మొత్తం, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ లేదంటే గవర్నమెంట్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ కానీ యావత్ డాక్టర్ కమ్యూనిటీ మొత్తం ఐఎంఏ తరఫున మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున అందరం కలిసి శాంతియుత ర్యాలీ తీయడం జరిగింది. సో మేము దీని ద్వారా గవర్నమెంట్కి తెలియజేసుకోవడం ఏంటంటే, చాలా అంటే అన్నిట్లో వైద్య వృత్తి is the best అనేది, దేవుడి తర్వాత దేవుడు వైద్యుడు అనేది అంటారు. ఆ వైద్యుడికే రక్షణ లేకుండా అయిపోయింది ఈ దేశంలో. మేమందరం కోరుకునేది, మాకు ఇన్ని రోజులు ఆస్తిపరంగా చాలా రకాలుగా నష్టం జరుగుతూ వస్తుంది. సో మేము గవర్నమెంట్ నుంచి కానీ ఎవరి నుంచి అయినా కానీ ఇప్పుడు ధన మాన ప్రాణాలని మమ్మల్ని కాపాడుతూ మాకు సరైన రక్షణ కల్పిస్తూ మేము మంచి వైద్యాన్ని ప్రజలకి అందరికీ అందించే అందించేయడానికి సహకరిస్తుందని గవర్నమెంట్ ప్రతి ఒక్కరిని ప్రజా సమక్షంలో మేము ఇది కోరుకుంటున్నాం.
దాన్ని ఖండిస్తూ ఇవాళ మేము ఈ శాంతియుత ర్యాలీ చేయడం జరిగిందండి. అంటే ఒక డాక్టరు తను ఇక్కడ పబ్కి వెళ్ళలేదు, బయట ఎక్కడ వేరే చోట్ల ఎక్కడ కనపడలేదు. తన డ్యూటీలో ఉండంగా తనని అమానుషంగా ఒక వ్యక్తి దాడి చేసి తనని అత్యాచారానికి గురి చేసి మొత్తము దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ గా తొలగించి అతను నిద్రపోగలిగాడంటే అసలు మనం ఎలాంటి సొసైటీలో బ్రతుకుతున్నాము అనేది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. మేము గవర్నమెంట్ కోరుకునేది ఒక్కటే, ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో, దీని వెనకాల ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్ అనేది బయటికి తీసి అత్యంత హైయెస్ట్ పనిష్మెంట్ ఏదైనా ఉంటే, అంటే రేపటి రోజున తప్పు చేయాలంటే ఇంకెప్పటికైనా సరే భయం కలిగేటట్టుగా.
అలాగనే ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే మా అందరికీ డాక్టర్లకి ఒక మనోధైర్యం కలిగించి వాళ్ళందరికీ కూడా అంటే డాక్టర్లందరికీ ఈ ప్రాణరక్షణ కల్పించేందుకు కాగల చట్టాలను రూపొందించి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకున్నట్టయితే మేము ప్రజల్ని కూడా మంచిగా చూసుకునే సౌకర్యం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకోమని కోరుకుంటున్నాము. అలాగే మేము ఇంకా ఈ జరిగిన సంఘటనపై విచారణ మంచిగా జరిపించి ఆ జరిగి సంఘటనకు తోడ్పడిన డా వాళ్ళకి పెద్ద దండన అనేది జరిగేటట్టుగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇవి ఇప్పటి వరకు బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్ న్యూస్.